నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నామండి. ఈ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి కూడా మన జీవితంలో ఒక గోల్డెన్ పీరియడ్ అనేది స్టార్ట్ అవబోతుంది. సుమారుగా వంద రోజులండి. అంటే ప్రతి మనిషి కూడా జీవితంలోని కూడా నా ప్రతి సంవత్సరంలోని కూడా మనకు ఒక గోల్డెన్ పీరియడ్ ఉంటుంది. ఆ టైంలో మనకు అనుకునేటువంటి పనులన్నీ జరగడం, ఒక మంచి ఉద్యోగాలు అనేవి సాధించుకోవడం, అలాగే ఇంట్లో శుభకార్యాలు జరగడం, అలాగే ఒక మంచి కంపెనీలోకి మనం చేంజ్ అవుదాం అనుకుంటున్నాం, ఉద్యోగ ప్రయత్నాలు చేసేటప్పుడు అలా చేంజ్ అవ్వడం కానీ, పిల్లలకి మంచి మ్యారేజ్ సంబంధాలు అనేవి కుదరడం కానీ, ఇంట్లో శుభకార్యాలు జరగడం కానీ, ఇంట్లో అందరికీ ఆరోగ్యం బాగుండడంతో పాటుగా మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడం, ఇలా చాలా విషయాలు మనకి గోల్డెన్ పీరియడ్‌లో మనకి మొదలవుతుంటాయి. అలాంటిది ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి కూడా మన జీవితంలో మనం అనుకున్నటువంటి, అంటే గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా మనసులో ఎన్నో కోరికలు ఉన్నాయి. కానీ ఒక కోరిక మాత్రం నెరవేరకుండా అలాగే ఉండిపోయింది. ఆ కోరిక అనేది మనకి ఫిబ్రవరి ఫస్ట్ వీక్‌లోనే మనకి నెరవేరడంతో పాటుగా మనకి ఏదైతే ఈ గోల్డెన్ పీరియడ్‌లో ఉందో, ఇటు స్త్రీలకి ఆరోగ్యం బాగుండడం, వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడం, ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్యం బాగుండడం, ఇంట్లో భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగం, ఆప్యాయత అనేది చాలా చక్కగా ఉండడం, మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు, వాళ్ళ చదువు విషయం, వాళ్ళ కెరియర్, వాళ్ళకి ఒక మంచి ఉద్యోగంలో స్థిరపడడం, ఇలాగ మనకు మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం, ఇంట్లో శుభకార్యాలను జరగడం, అలాగే మనం ఒక ప్లేస్ కొనడం కానీ, హౌస్ కొనుక్కోవడం కానీ, ఇలాగ ఏదైనా సరే ఒక మంచి నూతనంగా ప్రయత్నాలు అనేవి మనం మొదలు పెట్టడం, అలాగే మనం ఒక ఇన్వెస్ట్మెంట్ అనేది ఏదైతే ఉందో అది చేసుకోవడం పిల్లల భవిష్యత్తు కోసం, ఇలాగ మన వ్యాపారం అనేది చాలా చక్కగా ఉండడం, అలాగే మనం ఎవరికైనా ఇవ్వాల్సినటువంటి చిన్న చిన్న రుణ బాధలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తీరిపోవడం, మనకు రావాల్సినటువంటి ప్రతి రూపాయి కూడా మనకు వస్తుంది. మన కష్టార్జితంగా సంపాదించుకున్నటువంటి ప్రతి రూపాయి కూడా ఎక్కడికి పోదండి. ఈ రోజు ఒక పది రూపాయలు పోయినా పదికి పది రూపాయలు మన చేతికి వచ్చే అవకాశాలు అయితే మాత్రం కుంభరాశి వారికి చాలా చక్కగా ఉన్నాయి. కాబట్టి మీరు ఏమీ కూడా భయపడాల్సిన పని లేదు. అలాగే కుంభరాశి వారికి ఈ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి కూడా వాళ్ళకి ఒక ఏదైతే golden period ninety days golden period ఏదైతే నడుస్తుందో, వాళ్ళు అనుకున్నటువంటి మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడంతో పాటుగా కుటుంబంలో కూడా మనశ్శాంతి ఉండడం. చూడండి మెయిన్, ఎందుకంటే మనకి నరఘోష వల్ల ఇంట్లో మనశ్శాంతి లేకుండా చాలా డిస్టర్బెన్స్గా ఉంది. అయితే ఈ నరఘోష అనేది మనకి కొంచెం దూరం అవ్వడం, మన కుటుంబంలో చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి రావడం, భగవంతుని యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతోటి ఇంట్లో అందరికీ ఆరోగ్యం ఉండడం, కుటుంబ సమేతంగా అంటే ప్రతి ఒక్కరూ మనం కోరుకునేది అదేనండి. ఉదయం ఆఫీస్కి వెళ్తాం, లేదంటే షాప్కి వెళ్తాం, ఇంటికి వచ్చిన తర్వాత ఏదో రకమైన డిస్టర్బెన్స్, ఏదో ఒక రకమైన గొడవ, అంటే ఇంట్లో ఒక అశాంతి అయినటువంటి వాతావరణం కలుగుతూ ఉంటుంటారు. మరి మనకి ఏదైనా సరే అది ఒక మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష వల్ల కూడా చాలా సందర్భాల్లోని డిస్టర్బెన్స్ అనేవి ఎక్కువగా క్రియేట్ అవుతూ ఉంటుంటాయి.
కానీ ఇక నుంచి కూడా మనకి ఫిబ్రవరి ఫస్ట్ నుంచి కూడా ఈ గోల్డెన్ డేస్ టైంలోని మనకు మనశ్శాంతి ఉండడం, కుటుంబంలో భార్యాభర్తల మధ్య ప్రేమ, అనురాగం, ఆప్యాయతగా ఉండడం, తల్లిదండ్రులకి, పిల్లలకి మధ్యన మంచి గ్యాప్ అండర్‌స్టాండింగ్ అనేది ఉండడం. ఇలా కుటుంబం అంతా కూడా అంటే మనం ప్రతి ఒక్కరు ఏదైతే కోరుకుంటామో పిల్లలకి ఆరోగ్యం బావుండాలి, వాళ్ళు బాగా స్టాండర్డ్ అవ్వాలి, మనకి కొంచెం వ్యాపారం బాగుండాలి, ఒక పది రూపాయలు దాచుకునే విధంగా ఉండాలి, పిల్లలకి ఖర్చు పెట్టుకునే విధంగా ఉండాలి, ఇంట్లో మనశ్శాంతి ఉండాలని మనం ఏదైతే అనుకుంటామో అవన్నీ కూడా నెరవేరితే అవకాశం మనకి ఈ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి జరగబోతున్నాయి. అనేక రకమైనటువంటి మంచి మంచి గొప్ప గొప్ప మార్పులు కూడా మన జీవితంలో నూతన పరిచయాలు కలగడం, ఆ పరిచయాలతోటి మన జీవితం అనేది ఇంకో రకంగా మలుపు తిరగడం, అది కూడా పాజిటివ్‌గా మారడం. ఈ విషయాలన్నీ కూడా ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందామండి. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటే నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ్ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.